సార్, ఎంత కొట్టినా ఫలితం లేదు, ఎవ్వరూ నోరు విప్పటం లేదు సార్.
ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ఇంట్రాగేషన్ జరుగుతోంది కదా, ఎక్కడా ఎవరూ నోరు విప్పట్లేదా?
సార్ ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ లేదు సార్.
సార్, శ్రీకాకుళం నుంచి ఫోన్ సార్.
హలో, ఎవరైనా పేరు చెప్పారా?
నేను అప్పలరాజుని మాట్లాడుతున్నాను. అక్కడెవరైనా పేరు చెప్పినా రేటి.
మళ్ళీ బాగా కొట్టండి అయ్యా.
కొట్టు కొట్టి చేతులు చచ్చిపడిపోనాయి. ఇక్కడ ఎవరో అమ్మాయి అని కూడా అంటం లేదు.
సార్ ప్లీజ్ సార్, ఇంకా వీళ్ళని కొట్టొద్దని చెప్పండి సార్. వీళ్ళని చూస్తుంటే మనసు బాధగా ఉంది.
మనం చేసేది డ్యూటీ, వీళ్ళని కొడితేనే కదా అసలు వాడు బయటికొస్తాడు.
సార్, కింద వీళ్ళ తల్లిదండ్రులందరూ గొడవ చేస్తున్నారు సార్.
సరే, అందర్నీ పైకి రమ్మను.
Yes sir.
ఇప్పుడు నిజం బయటకొస్తుంది చూడు.
అదెలా సార్?
సెంటిమెంటల్ ఫూల్స్ కదా.
రవి బాబు, రవి, రవి బాబు, రవి, అయ్యో చంపేస్తున్నారు రవి. అయ్యా, లోపల నా కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు, వాణ్ణి వదిలేండి అయ్యా. అయ్యా, మీకు చేతులెత్తి మొక్కుతాను.
నీ కొడుకును మాత్రమే కాదు, అందర్నీ వదిలిపెడతాను. వాళ్ళ నాయకుడు ఎవరో చెప్పమను. ఏయ్, వెళ్ళు.
రవి, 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 ఏంట్రా ఇది? గొడ్డును బాదినట్టు బాదారు. నొప్పిగా ఉందా నాన్న? ఎంత బాధనైనా భరించు, కానీ ఆయన పేరు మాత్రం చెప్పకు నాన్న. ఈ పోలీసులు కొట్టిన దెబ్బలు కొన్నాళ్ళకి మానిపోతాయి. ఆయన్ని పట్టిస్తే ఆ పాపం చచ్చేదాకా వెంటాడుద్ది. నువ్వు చెప్పొద్దు నాన్న.
ఏయ్, నువ్వు అసలు అమ్మవేనా? కన్న కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు, వాడి వాడి కోసమో వీడిని చంపుకుంటావా? అసలు వాడు ఎలా ఉంటాడో తెలుసా నీకు? కనీసం ఎప్పుడైనా చూసావా వాడిని?
దేవుణ్ణి చూసావా నువ్వు? వీడు చస్తే నేను ఒక్కదాన్నే ఏడుస్తాను, కానీ ఆయన్ని పట్టిస్తే నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఏడుస్తారో తెలుసా?
ఈ కాకి బట్టలు తీసి బయటకు వచ్చి మా బతుకులు ఒకసారి చూడు, మేం పడే కష్టాలు చూడు. మేం మూడు పూట్ల అన్నం తినడం మీకు ఇష్టం లేదా అయ్యా? ఆ అన్నంలో మాకు ఆ దేవుడు కనిపిస్తున్నాడు. కొట్టు కొట్టు, ఎంత కొడతావో కొట్టు. ఎంత కొట్టినా వీడి పేరు మాత్రం చెప్పడు. వీడే కాదు, ఇక్కడున్న వాళ్ళెవ్వరూ చెప్పరు. ఎవరు చెప్పకండి అయ్యా, ఎంత కొట్టినా చెప్పకండి, చెప్పకండి. వాళ్ళు ఏం చేస్తారు? మహా అయితే ప్రాణాలు తీస్తారు. తీస్తే తీసుకోనివ్వండి, కానీ ఆ మహానుభావుడి పేరు మాత్రం చెప్పకండి. ఆయన పేరు మాత్రం చెప్ప.
సూర్యం, ఏంటయ్యా ఇది? ఒక మనిషిని ఆరాధిస్తే ఇంతలా ఆరాధిస్తారా?
మీరే అన్నారు కదా సార్, మేమంతా సెంటిమెంటల్ ఫూల్స్ అని. మా తెలుగు ప్రజలు ఎవరి మీద అంత త్వరగా అభిమానం పెంచుకోరు. కానీ ఒక్కసారి పెంచుకుంటే చనిపోయే వరకు వదిలిపెట్టరు. ఎన్నో బాధలు పెట్టిన బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ధవళేశ్వరం దగ్గర ఒక ఆనకట్ట కట్టిస్తే అది కట్టించిన కాటన్ దొరకి విగ్రహం పెట్టాం. ఆ విగ్రహం ముందు ఆయన జయంతికి పూలమాలేస్తాం, వర్ధంతికి శ్రద్ధాంజలి ఘటిస్తాం. మా రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు తప్ప నాయకుల్ని మోసం చేసిన ప్రజలు లేరు సార్. మనం వీళ్ళ ఒంట్లో నుంచి ఎంత రక్తమైన బయటకు తీయొచ్చు, కానీ వీళ్ల గొంతులో నుంచి వాళ్ల నాయకుడి పేరుని మాత్రం బయటకు తీయలేం సార్.
నాకొక్కసారి అతన్ని చూడాలనుంది. పట్టుకోండి పట్టుకోండి అంటే ఎలా అవుతుంది సార్? కనీసం అతని ఫోటో కూడా లేదు. అతను ఎలా ఉంటాడో ఎవరికీ తెలీదు సార్. సార్, కానీ మీరు అనుకున్నంత త్వరగా అవదు. Right sir.
ఆ లీడర్ ఎవరో తెలిస్తే ఈ గొడవంతా ఎందుకు సార్?
ఓకే పద.
సార్ చెప్పండి సార్, ఆ Balbir Singh వల్ల అందరి ఉద్యోగాలు పోయేలా ఉన్నాయి.
Sir, ఆయన అడుగు.
ఇక్కడ డిపార్ట్మెంట్ అంతా ఆ ఏసీఎఫ్ లీడర్ గురించి టెన్షన్ సార్. ఆ ఉండవయ్యా, ఏంటి అరెస్ట్ చేసిన వాళ్ళ?
Excuse me sir,
అసలు వాళ్ళ నోట్లో నుంచి చిన్న క్లూ కూడా బయటికి రావట్లేదు సార్. Okay sir. ఏంటయ్యా ఏంటి?
బల్బీర్ సింగ్ గారిని కలవాలండి.
అక్కడెక్కడో పైన ఉంటాడు, ఎడవయ్యా.
ఈ ఏసీఎఫ్ నాయకుని పట్టుకోవడం కంటే ఆ వీరప్పని పట్టుకోవడం చాలా ఈజీలా ఉందిరా.
సార్, బల్బీర్ సింగ్ గారు ఎక్కడుంటారు?
ఆ పైన ఎక్కడ ఉంటారు చూడవా.
ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఏసీఎఫ్ మనుషులున్నారు అంటున్నారు. ఏ ప్రతి ఊళ్ళోనూ పోలీసులు లేరా? In Andhra Pradesh there are more than eighty three thousand police man. మరి అతను ఒక్కడు, ఒకే ఒక్కడు. షేమానస్.
Excuse me sir.
ఎవరు ఎవరినో లోపలికి ఎవరు రానిచ్చారు నిన్ను?
ఎవరా సెక్యూరిటీ నిద్రపోతున్నారా?
సారీ సార్, నేను సింగ్ గారితో మాట్లాడాలి.
అసలే మీ యొక్క టెన్షన్ తో తెస్తున్నావు, సడన్ గా ఎంట్రీ ఇచ్చి నువ్వు ఇంకో టెన్షన్ తెస్తావిట
మీరు ఎవరి గురించి టెన్షన్ పడుతున్నారో ఆ వ్యక్తిని నేనే సార్.
ఏంటి?
ఆ ఏసీఎఫ్ లీడర్ ఠాగూర్ని నేనే.
నువ్వు లీడర్ అంటే మేము నమ్మాలి. ప్రూఫ్ ఏంటయ్యా? నో నో నో, ఇదంతా ఫాల్స్ సార్. ఇమేజ్ పెంచుకునేందుకు పేపర్లో ఫోటోలు వేయించుకునే చీప్ ట్రిక్ సార్ ఇది.
నేను క్యాసెట్లో విన్నాను. వాయిస్ ఇతనిదే. ఆ వాయిస్లోని గాంభీర్యం, ఆ కళ్లల్లోని తేజస్సు, ఆ confidence. Yes, you are the leader.
Welcome sir.
Thank you sir.
Please sir, आइए.
పర్లేదు sir,
Please sit down. कुर्सी पे बैठिए ప్లీజ్.
thank you
అమ్మయ్యా, ఇప్పుడు మన పరువు నిలబడింది. పెద్ద క్రిమినల్ని మనం పట్టేశాం.
నో, మనం ఇతన్ని పట్టుకోలేదు, తనకు తానుగా లొంగిపోయారు. He is not a criminal, he is a creator, created sensation. చెప్పండి ఠాగూర్.
సార్. అరెస్ట్ అయిన మా వాళ్ళందరినీ అన్కండిషనల్ గా విడిచిపెట్టండి. వాళ్ళ మీద ఉన్న కేసులన్నీ విత్డ్రా చేసి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇప్పించండి. ఈ ఆపరేషన్కి సంబంధించినంత వరకు పూర్తి బాధ్యుని నేను. నన్ను అరెస్ట్ చేసి ప్రాసిక్యూట్ చేయండి.
I know Tagore G, నాకు మీ ఆటోగ్రాఫ్ కావాలి.
ఏసీఎఫ్ నాయకుడు ఠాగూర్ తనంతట తానుగా లొంగిపోయారు. తన అనుచరులను విడుదల చేయవలసిందిగా ఆయన పోలీస్ శాఖను కోరారు. పోలీస్ యంత్రాంగం గవర్నర్తో చర్చలు జరుపుతున్నారు. హైకోర్టు బార్ అసోసియేషన్ ఠాగూర్ కి ఉరిశిక్ష పడుతుందని ఊహిస్తున్నారు. ఈ ఊహాగానాలపై ప్రజలు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు.
సార్, సీఎం గారు వచ్చారు.
నమస్కారం సార్.
నమస్కారం. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ దేశంలోనైనా ఆస్తుల కంటే ఆప్తుల్ని సంపాదించుకున్నవాడే చాలా గొప్పవాడు. అది మీరు సంపాదించుకున్నారు ఠాగూర్. అలాంటి మిమ్మల్ని ఇక్కడ ఈ పరిస్థితుల్లో కలుసుకోవడం చాలా బాధగా ఉంది. నేను ఇరవై ఏళ్ల వయసులో ప్రజలకేదో మంచి చేద్దామని రాజకీయాల్లో చేరాను. అరవై ఏళ్ల వయసుకి పదవి వచ్చింది. టైం అంతా పదవి కాపాడుకోవటానికే సరిపోతోంది. ఠాగూర్, మే ఎవ్వరం చేయలేని మంచి మీరు చేశారు. ఈనాడు రైతులకు నీరు, ప్రజలకి రేషన్ కరెక్ట్గా టైంకి అందుతున్నాయంటే దానికి కారణం మీ ఏసీఎఫ్, మేం కాదు. ఒక సామాన్యుడి ఆవేదన కంటే ఒక మేధావి మౌనం ఈ దేశానికి ఎంతో ప్రమాదకరం. మీలాంటి సోషల్ కమిట్మెంట్ ఉన్న ఓ వ్యక్తిని ఉరితీస్తారన్న వదంతులు విని ప్రజలెంతో బాధపడుతున్నారు. అందులో నేను ఉన్నాను.
న్యాయమని నోరెత్తిన వాడికి ఈ దేశంలో జరిగే సన్మానం ఇదే కదా sir.
You are right.
కానీ మీలాంటి వాళ్ళని పోగొట్టుకోలేం ఠాగూర్. ఒకవేళ మీకు ఉరిశిక్ష పడితే రాష్ట్రపతి దగ్గర నుంచి క్షమాభిక్ష వచ్చేలా చేస్తాను.
క్షమాపణ నాకు నచ్చని ఒకే ఒక పదం సార్ అది. ఎవరి క్షమాపణ నాకొద్దు. నేను తప్పు చేశానని కోర్టు నిర్ణయిస్తే ఏ శిక్ష వేసినా భరిస్తాను.
మీరు చేసింది తప్పేనని ప్రాసిక్యూషన్ వాదిస్తే?
నేను చేసింది తప్పైతే మీరు నా కోసం ఇక్కడికి రారు. నేను చేసింది తప్పైతే మీరన్నా జనం నా కోసం బాధపడరు. అసలు నేను చేసింది తప్పని నాకు అనిపిస్తే నేనే చెయ్యను.
మేధావులు మొండివాళ్లని విన్నాను. మిమ్మల్ని చూస్తే నిజమనిపిస్తోంది. కనీసం మీ తరఫున ఒక మంచి లాయర్ని పెడతాను, దానికైనా ఒప్పుకోండి.
వద్దు సార్, నా కేసు నేనే వాదించుకుంటాను. మీరు నన్ను చూడటానికి ఇంత దూరం వచ్చారు, చాలా సంతోషం.
ఏంటి సార్ ఇది? ఒక్క వ్యక్తి గురించి ఇంతమంది ప్రజలా?
ఇంతవరకు దాదాపు నాయకులందరూ పార్టీల్లో పుట్టారు. ఇతనొక్కడే ప్రజల్లోంచి పుట్టాడు. నిజమైన నాయకుడయ్యా ఇతను. రాఘవరెడ్డి గారు ఏ ప్రజల కోసం ఠాగూర్ ఇదంతా చేస్తున్నాడో ఆ ప్రజలకి అతని ఆవేదన తెలియాలి.
సార్,
ప్రతి ఆంధ్రుడు అతని వాదన వినాలి. కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని లైవ్ టెలికాస్ట్ చేసి ప్రజలందరూ చూసి ఏర్పాటు చేయండి ప్లీజ్.
హలో, లైవ్ టెలికాస్ట్ చూస్తున్నాను, ఫోన్ పెట్టే.
సార్, నేను కోర్టు నుంచి మాట్లాడుతున్నాను.
ఇదిగో ఏంటిది? నువ్వు వెలిగించే అగ్గి నీ ప్రాణాలు తీస్తుంది. ఇదే అగ్గిని గుండెలో వెలిగించుకో, వందల మందికి వెలుగునిస్తుంది. నా కోసం ఇలాంటి అఘాత్యాలు చేయొద్దు జాగ్రత్త.
సార్ మీరు పదండి సార్, లోపల పదండి సార్.